Welcome to Vidhi Nijam T V. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక. ఝాన్సీ లింగాపూర్లో హృదయాలను చీల్చుతున్న సర్పంచ్ పోరు. ఒకే ఇంటి నుంచి ఇద్దరు, తండ్రి వర్సెస్ కొడుకు. గ్రామం మొత్తం షాక్. సాధారణంగా నూతన సంవత్సరం రాకముందే గ్రామాల్లో రాజకీయ వేడి పెరుగుతోంది. కానీ ఈసారి ఈ చిన్న గ్రామం మీద పడిన రాజకీయ మంట మాత్రం పూర్తిగా వేరే విధంగా చేరుకుంది. ఎందుకంటే పోరాటం రెండు పార్టీల మధ్య కాదు, రెండు వర్గాల మధ్య కాదు, రెండు కుటుంబాల మధ్య కూడా కాదు. ఒకే ఇంటి నుంచి తండ్రి కొడుకుల మధ్య నేరుగా జరుగుతున్న సర్పంచ్ యుద్ధం. గ్రామంలో మంచి పేరున్న మానగండ్ల రామకృష్ణయ్య అభివృద్ధి అంటే కేవలం మాట కాదు, పనిలో కూడా చూపించిన నాయకుడు. సంవత్సరాల తరబడి గ్రామం కోసం తిరిగిన వ్యక్తి. అతన్ని చూసి పెరిగిన కొడుకు వెంకటేష్ ఎప్పుడూ తన తండ్రిలాగానే గ్రామానికి నాయకుడు కావాలని కలలు కనేవాడు. కానీ జీవితమే ఒక్కసారిగా వింత మలుపు తిప్పింది. తండ్రి చూపించిన దారిలోనే నడవాలని తప్పించిన వెంకటేష్ ఈసారి స్వతంత్రంగా ప్రజల్లోకి వచ్చాడు. గ్రామం కోసం కొత్త ఆలోచనలు, యువత కోసం కొత్త ప్రణాళికలు, తన తరం కోసం కొత్త భవిష్యత్తు చూపిస్తున్నారు. కానీ ఆ దారి సూటిగా తండ్రి ఎదుటికే వెళ్లి చేరింది. కానీ ఇది చూసి గ్రామం మొత్తం భావోద్వేగాల గజిబిజికి చేరింది. మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఝాన్సీలింగాపూర్ గ్రామంలో పది వార్డులు, పదిహేను వందల అరవై మూడు మంది ఓటర్లు ఉన్నారు. ఇప్పటికే పది మంది నామినేషన్లు దాఖలు చేశారు. కానీ గ్రామంలో వినిపిస్తున్న ఒకే మాట, ఒకే ప్రశ్న, ఎవరిని గెలిపించాలి? తండ్రినా లేక కొడుకునా? ఎవరిని ఓడించినా ఆ ఇంట్లోనే ఎవరో ఒకరి మనసు ముక్కలవుతుందని గ్రామస్తులు చెప్పుకుంటున్నారు. పెద్దవాళ్ళు ఆలోచనలో పడి ఇలాంటి ఎన్నిక జీవితంలో ఎప్పుడు చూడలేదురా బాబు అంటున్నారు. తండ్రి ప్రచారం, అనుభవం, గలం. రామకృష్ణయ్య ప్రచారానికి బయలుదేరితే ప్రజలు ఆశీర్వాదాలు ఇస్తున్నారు. చేసిన పనులు జ్ఞాపకాలు తెరిచేలా మాట్లాడుతున్నారు. ఆ గలంలో సంవత్సరాల సేవ, శ్రమ స్పష్టంగా వినిపిస్తోంది. కొడుకు ప్రచారం కలల గలం. వెంకటేష్ ప్రచారానికి వస్తే యువత వెంటపడుతోంది. కొత్త అభివృద్ధి ప్రణాళికలు ఆసక్తిగా వింటున్నారు. గ్రామం భవిష్యత్తు తన చేతుల్లో ఉందని నమ్మకము పెరుగుతుంది. అసలు పోరు మైదానంలో కాదు, వారి హృదయాల్లో. తండ్రి గుండెల్లో ఒక్క ఆలోచన, నా కొడుకు నాకంటే ముందుకు రావాలి. కొడుకు గుండెల్లో ఒక్క మాట, నాన్న గౌరవం తగ్గకూడదు. రాజకీయంగా పోటీ పడుతున్నా మనసులో మాత్రం ఒకరి కోసం మరొకరు తపన పడుతున్నారు. ఇదే ఈ ఎన్నికను అత్యంత భావోద్వేగ పోరుగా మార్చింది. గ్రామస్తుల ఒకే కోరిక, ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా తండ్రి కొడుకుల బంధం మాత్రం ఎప్పటికీ ఓడిపోవద్దు. ఝాన్సీ లింగాపూర్ సర్పంచ్ పోర్ రాజకీయ రేస్ కాదు, ఇది కుటుంబ బంధం, ప్రేమ, బాధ్యత, నిబద్ధత అన్నిటికీ పరీక్ష పడుతున్న వేదిక. ఫలితం ఏదైనా రావచ్చు, కానీ ఈ గ్రామం మాత్రం ఈ ఎన్నికను జీవితాంతం మర్చిపోదంటున్నారు. రామాయంపేట మండలం ఝాన్సీ లింగాపూర్ గ్రామంలో హృదయాలను చీల్చుతున్న సర్పంచ్ పోరుపై చూస్తూనే ఉండండి మరిన్ని కథనాలు మీ వీధి నిజం టీవీలో.